ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం చిల్లకల్లు ఎండీఓ కార్యాలయం ఆవరణలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, KDCC chairman Nettem Raghuram, MDO G Nitin నేతృత్వం వహించారు. ప్రజల నుంచి వచ్చిన వినతి పత్రాలు స్వయంగా పరిశీలించిన ఎమ్మెల్యే సంబంధిత శాఖ అధికారులను పిలిపించి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. రెవెన్యూ, విద్యుత్, పంచాయతీరాజ్, గృహ నిర్మాణం, విద్య, పోలీస్, వ్యవసాయ శాఖలకు చెందిన అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బండిపాళ్, జగ్గయ్యపేట గ్రామాల విద్యార్థులు తల్లికి వందనం పథకం నిధులు జమ కాలేదని ప్రజలు వినతి పత్రం అందజేయగా ఎమ్మెల్యే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
స్కూల్ పిల్లలందరికీ.
గౌరవంలో వాడు వీరంగం చేస్తాడని చెప్తున్నారు. అతన్ని పూర్తిగా నిర్మూలించి ఆ గంజాయి ఎక్కడ దొరుకుతుందో, ముఖ్యమంత్రి ఆదేశం కూడా గంజాయి తాగేవాడు కాదు, గంజాయి సప్లై చేసేవాడు ఎక్కడి నుంచి కూడా ఉన్నారో వాడు పూర్తిగా వాళ్ళ వదిలేదు రేషన్ కార్డ్స్ కట్ చేయడం, వాళ్ళది పెన్షన్లు తీసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి 90% పూర్తి, ఇంకా 10% మంది గంజాయి అక్కడే పోతుంది. కాబట్టి ఆ గంజాయి వాళ్ళని పూర్తిగా ముఖపాతం చేసిపోతే చాలా ప్రమాదం. అదే గవర్నర్ పిచ్చి గంజాయి ఇచ్చారు. ఆ గంజాయి ఎవరు తీసుకొస్తారో మొత్తం వచ్చేది సప్లై ఎవరు, దాన్ని పండించేది పూర్తిగా ట్రాక్ చేసుకుని చేయాలి. కోసం అధికారులతో పాటు మేము కూడా కూర్చున్నాం. ఈరోజు మరి ఇప్పటికి దగ్గర దగ్గర 80 అర్జీలు వచ్చినాయి. దాంట్లో ముఖ్యంగా ప్రతి గ్రామంలో కూడా డొంక రోడ్డు అవసరం అని చెప్పి చాలా మంది అన్ని గ్రామాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా పెన్షన్ విషయంలో కూడా కొంతమంది కొత్తగా పెన్షన్ రావాలని చెప్పి అడుగుతున్నారు. అవి కూడా గవర్నమెంట్ దృష్టి తీసుకుని తప్పకుండా చేస్తామని చెప్పారు. అదేవిధంగా కరెంటు సమస్యలు అన్ని గ్రామాల్లో కూడా కొత్తగా పోల్స్ కావాలని చెప్పి అన్నారు. దానికి కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా అర్జీ పంపించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా మన పోలీస్ స్టేషన్ కూడా చేస్తున్నారు. అదేవిధంగా రెవెన్యూ సమస్యలు చాలా మంది వాళ్ళ తండ్రులు చనిపోతే, వాళ్ళ పెద్దలు చనిపోతే ఆ భూములు వాళ్ళ పేరు మార్చట్లేదు చెప్పి చెప్తా ఉన్నారు. అది కూడా రెవెన్యూ సమస్యల అర్జీలు కూడా తహసీల్దార్ గారు వినిపించేది కూడా సులభంగా ఎంఈఓ గారు కూడా విద్యాశాఖ విద్యార్థులు కూడా చాలా ఆధునిక అధికారులు, విద్యార్థులు కూడా మళ్ళీ మాత్రం
సార్, కొనకంచిలో దాదాపు 150 మంది దాకా రావాలి. తల్లికి వందనం రాలేదంటే ఏం సార్ సమస్య?
దాని కొనకంచి పండిపాలెం సంబంధించిన విద్యార్థులు అక్కడ ఆన్లైన్ చేయడంలో టెక్నికల్ ప్రాబ్లం ఉంది. దాన్ని విద్యార్థి అధికారులు కూడా తెలియజేసాం, విద్యాశాఖ అధికారులు తెలియజేసాం. త్వరలో అవి కూడా చేయడం పరిష్కారం చేస్తాం. అది ఆల్రెడీ విద్యా కమిషన్తో మాట్లాడడం, అది ఆన్లైన్ చేయడంలో వాళ్ళ ఆధార్ నెంబర్ తేడా చేయడం తేడా ఉంది వల్ల తప్పకుండా విద్యాశాఖ దృష్టిలో ఉంది, తప్పకుండా దీన్ని పరిష్కారం చేస్తాం.
లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకోలేదు.
దీన్ని ముందుగా ఎడ్యుకేషన్ కమిషన్ తీసుకెళ్ళాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి సమస్యలు మొత్తం కూడా లోకేష్ గారు అందరూ కూడా క్లియర్ చేస్తారని చెప్పి అందరూ కూడా తల్లి కమిషన్ స్కీమ్ ఎక్కడ పెండింగ్లో క్లియర్ చేస్తారు.
Thank you.